ముదిగొండ మండలం యడవల్లి గ్రామంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. గ్రామ పంచాయతీ భవనం ఆధ్వర్యంలో సర్పంచ్ చెర్పల్లి వెంకటేశ్వర్లు జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం ప్రభుత్వ పాఠశాలలో కూడా గణతంత్ర వేడుకల్లో భాగంగా ప్రధానోపాధ్యాయులు నాగలక్ష్మి మల్లా జెండా ఎగురవేశారు. ఈ క్రమంలో రాజ్యాంగ హక్కులను వారు గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ మహబూబ్ పాషా, ఎంపీటీసీ విజయాభిక్షం, మాజీ ఎంపీటీసీ కందిమల్ల వీరబాబు, పలువురు గ్రామ పెద్దలు, గ్రామ పంచాయతీ సిబ్బంది, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు.